Hi friends, welcome to my channel. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే గోబీ మంచూరియా ఎలా చేయాలో చూద్దాం. దానికి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని అవి బాగా వేడెక్కాక ఆ వేడి నీళ్ళలో అలా విడివిడిగా తీసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఒక 10 సెకండ్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఎంత బాగా ఏరినా ఒక్కొక్కసారి అందులో సన్నటి పురుగులు ఉండిపోతాయి. అలా వేడి నీళ్ళలో వేయడం వల్ల పురుగులు వెళ్ళిపోతాయి. అందుకని అలా తీసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్లోకి 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి, 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసేసుకొని అందులోకి కారం, ఉప్పు, అది ఉప్పు కలిపిన కారం, అందుకే నేను సపరేట్గా వేయలేదు. ధనియాల పొడి, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని చేయితో అలా నీళ్ళు చల్లుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే మళ్ళీ ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతాయి. అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ ఆ పిండి మొత్తం వాటికి పట్టుకునేలా కలుపుకోవాలి. మంచిగా పిండి మొత్తం పట్టేసేలా కలిపేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఇవి విడివిడిగా వేసుకోవాలి అందులోకి. అలా వేసుకొని ఫస్ట్ కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే లోపల పచ్చిగా ఉంటాయి, మాడిపోతాయి. అందుకని ఫస్ట్ కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత పెద్దగా చేసి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అలా క్రిస్పీగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన గోబీలు కూడా అన్నీ ఫ్రై చేసేసుకొని మొత్తం రెడీగా పక్కన ఉంచుకోవాలి. అలా మంచి కలర్ రావాలి. మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
అందులోకి చిన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, సన్నగా కట్ చేసి అవి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాక అందులోకి చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు. అవి కూడా ఫ్రై అయిపోయాక అందులోకి సోయా సాస్ వేసుకోవాలి, చిల్లీ సాస్, అవి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా టమాటో సాస్, స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. అలా అవి మంచిగా కలిపేసుకొని అందులోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపి వేసుకోవాలి. ఆ లిక్విడ్ని వేసుకొని కలిపేసుకోవాలి. అది ఒక సాస్ లాగా తయారవుతుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలి. టేస్ట్ చూసి కొద్దిగా పులుపు ఉప్పు ఏమైనా తగ్గింది అనిపిస్తే ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకసారి కొత్తిమీర కలిపేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ అంతా అందులోకి వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఆ సాస్ మొత్తం అన్ని కాలీఫ్లవర్ ముక్కలకు పట్టుకునేలా కలిపేసుకోవాలి నీట్గా. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే బయట మనకు ఫుడ్ ఈ మధ్యకాలంలో ఏ ఆయిల్ వేస్తారో అని భయం అవుతుంది కదా, అందుకని పిల్లలకు అప్పుడప్పుడు ఇంట్లోనే ఇలా చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని పైనుంచి కొత్తిమీర, ఉల్లిపాయలు అట్లా డెకరేట్ చేసిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీగా ఉండే గోబీ మంచూరియా అంటే cauliflower Manchuria రెడీ. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, పిల్లలకు బాగా నచ్చింది.